అందరికీ నమస్కారం. మన Telugu ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు కా ఒత్తుతో కొన్ని పదాలను నేర్చుకుందాం. చూడండి. ఆ కా కావత్తు అక్క. నా కా కావత్తు నక్క. పా కా కావత్తు పక్క. బ కా కావత్తు బక్క. లా కా కావత్తు లక్క. టాకేత్వమిస్తే టే, కాకొమ్మిస్తే కు, కావత్తు టెక్కు. చాకేత్వమిస్తే చే, కాకొమ్మిస్తే కు, కావత్తు చెక్కు. పాకేత్వమిస్తే పే, కాకొమ్మిస్తే కు, కావత్తు పెక్కు. డాకోత్వమిస్తే do, కాకొమ్మిస్తే కు, కావత్తు డొక్కు. తాకోత్వమిస్తే తో, కా కావత్తు తొక్క. తాకోత్వమిస్తే తో, కాకొమ్మిస్తే కు, కావత్తు తొక్కు. నాకోత్వమిస్తే నో, కాకొమ్మిస్తే కు, కావత్తు నొక్కు. పాకోత్వమిస్తే పో, కాకొమ్మిస్తే కు, కావత్తు పొక్కు. బాకోత్వమిస్తే బో, కాకొమ్మిస్తే కు, కావత్తు బొక్కు. మాకోత్వమిస్తే మో, కాకొమ్మిస్తే కు, కావత్తు మొక్కు. సాకోత్వమిస్తే సో, కాకొమ్మిస్తే కు, కావత్తు సొక్కు. కాకొమ్మిస్తే కు, కాకొమ్మిస్తే కు, కావత్తు కుక్కు.
తాకొమ్మిస్తే తు, కాకొమ్మిస్తే కు, కావత్తు తుక్కు. దాకొమ్మిస్తే దు, కాకొమ్మిస్తే కు, కావత్తు దుక్కు. సాకొమ్మిస్తే సు, కాకొమ్మిస్తే కు, కావత్తు సుక్కు. చ గుడిస్తే చి, కాకొమ్మిస్తే కు, కావత్తు చిక్కు. టా గుడిస్తే టీ, కాకొమ్మిస్తే కు, కావత్తు టిక్కు. దాకు గుడిస్తే ది, కాకి కొమ్మిస్తే కు, కావత్తు దిక్కు. నాకు గుడిస్తే నీ, కాకు కొమ్మిస్తే కు, కావత్తు నిక్కు. బాకి గుడిస్తే బి, కాకు కొమ్మిస్తే కు, కావత్తు బిక్కు. చాకి ఎత్వమిస్తే చే, కా కావత్తు చెక్క. లాకి ఎత్వమిస్తే లే, కా కావత్తు లెక్క. మాకు ఒత్వమిస్తే మో, కా కావత్తు మొక్క. రాకి ఎత్వమిస్తే రే, కా కావత్తు రెక్క. మాకు కొమ్మిస్తే ము, కా కావత్తు ముక్క. మాకు ఒత్వమిస్తే మో, కాకు కొమ్మిస్తే కు, మొక్కు. టా కా కావత్తు రా గుడిస్తే రి, టక్కరి. చా కొమ్మిస్తే చు, కా కావత్తు చుక్క. లాకి ఎత్వమిస్తే లే, కా కావత్తు లెక్కలు. లా కొమ్మిస్తే లు. ఏ కా కావత్తు మా కొమ్మిస్తే ము, ఎక్కము. ఏ కా కొమ్మిస్తే కు, కావత్తు ఎక్కు. రా కా కావత్తు సా గుడిస్తే సి, రక్కసి.
పా కొమ్మిస్తే పు, టా కొమ్మిస్తే టు, కా కొమ్మిస్తే కు, పుటుక్కు. రా కా కొమ్మిస్తే కు, కావత్తు, రక్కు. చ కాకి గుడిస్తే కి, కావత్తు, లా సున్నా, చక్కిలం. దా కొమ్మిస్తే దు, కా కొమ్మిస్తే కు, కావత్తు, దుక్కు. చ కా కావత్తు, గాకి దీర్ఘమిస్తే గా, చక్కగా. నాకు ఒత్వమిస్తే నో, కా కావత్తు, నొక్క. కాకు ఒత్వమిస్తే కో, కాకి ఎత్వమిస్తే కే, కావత్తు ర, కొక్కెర. చ కాకి ఎత్వమిస్తే కే, కావత్తు ర, చక్కెర. బా గుడిస్తే బి, కా కొమ్మిస్తే కు, బిక్కు. బా గుడిస్తే బి, కా కొమ్మిస్తే కు, బిక్కు బిక్కు. త కాకి ఎత్వమిస్తే కే, కావత్తు డ, తక్కెడ. మా కొమ్మిస్తే ము, కా కావత్తు, లా కొమ్మిస్తే లు, ముక్కలు. చాకి ఎత్వమిస్తే చే, కా కావత్తు లు, చెక్కలు. చ కా గుడిస్తే కి, కావత్తు, లాకి దీర్ఘమిస్తే లా, లా కొమ్మిస్తే లు, చక్కిలాలు. మా కా కావత్తు మక్క, కాకి సున్నా పెడితే కం, కా గుడిస్తే కి మక్క కంకి. మాకు ఒత్వమిస్తే ము, కా కావత్తు మొక్క, జాకు ఒత్వమిస్తే జో, నా నావత్తు మొక్కజొన్న. తా కొమ్మిస్తే తు, కా కొమ్మిస్తే కు, తా కొమ్మిస్తే తు, కా కొమ్మిస్తే కు తుక్కు తుక్కు. రా కొమ్మిస్తే రు, కా కొమ్మిస్తే కు కావత్తు రుక్కు. డాకు ఒత్వమిస్తే డో, కా కొమ్మిస్తే కు కావత్తు డొక్కు. కా కా కొమ్మిస్తే కు కావత్తు కక్కు. పా కాకి గుడిస్తే కి కావత్తు పక్కి. రా కాకి గుడిస్తే కి కావత్తు రక్కి. నాకి గుడిస్తే ని, కాకు గుడిస్తే కి కావత్తు నిక్కి. పాకి గుడిస్తే పి, కా కావత్తు లా కొమ్మిస్తే లు పిక్కలు. సా గుడిస్తే సి, కా కొమ్మిస్తే కు కావత్తు సిక్కు. మా గుడిస్తే మీ, కా కొమ్మిస్తే కు ట సున్నా మిక్కుటం. కా కొమ్మిస్తే కు, కా కొమ్మిస్తే కు కావత్తు ట కుక్కుట. టాకి సున్నా పెడితే టం కుక్కుటం. మాకి గుడిస్తే మీ, కాకి గుడిస్తే కి కావత్తు లాకి గుడిస్తే లి మిక్కిలి. చాకి ఏత్వమిస్తే చే, కాకి గుడిస్తే కి కావత్తు లాకి గుడిస్తే లి చెక్కిలి. చెక్కిలి. చా గుడిస్తే చి, కా కొమ్మిస్తే కు కావత్తు లాకి ఏత్వమిస్తే లే, కా కావత్తు చిక్కు లెక్క. మా కొమ్మిస్తే ము, కాకి ఏత్వమిస్తే కే కావత్తు ర ముక్కెర.
నా కాకి గుడిస్తే కి, కావత్తు న, నక్కిన. ద కాకి గుడిస్తే కి, కావత్తు న, దక్కిన. టాకి గుడిస్తే టి, కా కొమ్మిస్తే కు, కావత్తు టిక్కు. పాకి ఏత్వమిస్తే పే, కా కొమ్మిస్తే కు, కావత్తు పెక్కు. రాకి గుడిస్తే రి, కా కావత్తు రిక్క. చాకి గుడిస్తే చి, కా కావత్తు నాకి గుడిస్తే ని, చిక్కని. చాకి ఏత్వమిస్తే చే, కా కావత్తు చెక్క. రాకి ఏత్వమిస్తే రే, కా కావత్తు లా కొమ్మిస్తే లు, రెక్కలు. ఇవి కావత్తుతో కూడిన కొన్ని పదాలు. ఇంకో వీడియోలో ఇంకా కొన్ని పదాలు పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.